గుండె నిండా గుడిగంటలు సీరియల్లో రేపు ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనోజ్ పూర్తిగా మునిగిపోయాడు. తన అహంకారమే తనను ముంచేసింది అని కూడా చెప్పొచ్చు. అటు ఫర్నిచర్ విషయంలో కానీ డబ్బుల విషయంలో కానీ 4 లక్షల వరకు పూర్తిగా మోసపోయాడు, మునిగిపోయాడు. అయితే ఇప్పుడు ప్రభావతి కాళ్ళు పట్టుకొని ఏదో ఒకటి చెయ్యమ్మా, ఏదో ఒకటి చెయ్యి అంటే ఎన్నేం చేయమంటావురా, ప్రతిసారి నువ్వు ఇలాగే చేస్తూ ఉన్నావు, అప్పుడు చూస్తే ఆ పిల్లకి 45 లక్షలు తగలబెట్టావు, ఇప్పుడు ఎవరినో నమ్మి 4 లక్షలు ఇచ్చేసావు, ఆ మాత్రం తెలియకుండా ఎలా ఇచ్చావు అంటూ మనోజ్ని చెడమడ వాయించేస్తుంది. కాళ్ళు పట్టుకుంటాడు, నువ్వు ఏదో ఒకటి చేయమ్మా అంటే నగలుంటే ఇవ్వమ్మా అంటే నగలు ఇంకెక్కడున్నాయి, ఆ మీనా నగలు తప్ప ఇంకేం లేవు అంటూ ప్రభావతి చెప్తుంది. కనీసం ఆ నగలైనా ఇయ్యమ్మా, నేను ఎలాగో ఈ గండం నుంచి బయటపడాలి, బాలుగ్గా తెలిసిందంటే నన్ను ప్రాణాలతో ఉంచడం అయితే చెప్తూ ఉంటే ఇక మనోజ్ ఏదడితే అది చేసేస్తుంది కదా ప్రభావతి. ఇక ఆ నగలు తీసుకొని ఈ మనోజ్కి అయితే ఇస్తుంది. ఈ నగలు ఇచ్చిన తర్వాత కూడా మనోజ్ ఇంకొక ప్రాబ్లంలో ఇరుక్కుంటాడు. రోహిణి తను వస్తాడు ఒక ఈవెంట్కి వెళ్ళాలని, అక్కడ ఒక నైట్ వాళ్ళిద్దరూ చాలా హ్యాపీగా గడపాలని అయితే అనుకుంటారు. కానీ మనోజ్కి ఎంత ఫోన్ చేసినా కూడా రోహిణి లిఫ్ట్ చేయడనమాట. ఎందుకంటే తను ఈ ప్రాబ్లంలో ఉన్నాడు. పోలీస్ స్టేషన్లో తెలిసిన అసలు నిజాలతో మనోజ్కి ఏం చేయాలో దిక్కుతోచదు. బాలుకు గనక తెలిస్తే ఆ తర్వాత తన కథ ఎలా ఉంటుందో అనేది ఊహించుకుంటూ భయపడిపోతూ ఉంటాడు. అయితే ప్రభావతి ఆ నగలు తీసుకుని వచ్చి ఇచ్చేస్తుంది. అయితే ఈ మనోజ్ ఏం చేస్తాడంటే ఒక షాప్కి వెళ్తాడు. ఆ షాప్ అతను ఆ నగలను తీసుకొని నీకు అమౌంట్ నేను సెండ్ చేస్తానని చెప్తాడు, కానీ చేయడనమాట. పైగా అక్కడ కూడా మోసపోతాడు. కానీ చేసిన ఒకే ఒక మంచి పని ఏంటి అంటే ఆ నగల్ని ఫొటోస్ తీసుకుంటాడు, ఏమేమి ఇచ్చాను అన్నట్టుగా. అయితే అమౌంట్ వేయకుండా ఆయన కూడా మోసం చేసేసరికి ఇక ఏం చేయాలో అర్థం కాక మరలా ప్రభావతి దగ్గరకు వస్తాడు. ఇక ప్రభావతి ప్రతిదీ కామాక్షికి అయితే చెప్తూ ఉంటుంది. కామాక్షి దగ్గరకు వచ్చి వీడు ఇలాంటి పని చేశాడు కామాక్షి, ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు, 4 లక్షలు అంటే మాటల ఇంట్లో వాళ్ళకి తెలియకుండా బంగారం అయితే ఇచ్చేశాను, ఇప్పుడు ఆ బంగారం కూడా వాడు పోగొట్టేశాడంట అని చెడామడా వాయించేస్తుంది. జుట్టు పట్టుకొని కొడుతుంది, పిచ్చ కొట్టుడు కొట్టేస్తుంది అనమాట. ఇక మనోజ్ ఏంటి, నువ్వేమైనా చేయమ్మా, కొట్టినా కొట్టు, చంపినా చంపు, కానీ ఈ గండం నుంచి బయట అయితే చెప్తూ ఉంటాడు. అయితే రే నేను ఈ గండం నుంచి బయట వేయడానికే కదరా నేను ఆ నగలు కూడా ఇచ్చాను, ఆ నగలు కూడా వాడు మొహాన్ని పెట్టేసి వచ్చేసావు, ఇప్పుడు ఆ నగలు ఇంట్లో లేవు అని అడిగితే ఏం చెప్పాలి నేను, ఇప్పుడు ఆ డబ్బులు ఎలా చేయాలి ఏం చేయాలి అనేది అంటూ ఉంటే ఇక మనోజ్ మౌనంగా ఉంటాడు. అయితే అమ్మ నేను ఒక మంచి పని చేశాను తెలుసా, ఆ నగల్ని ఫొటోస్ తీసుకున్నాను అనగానే అబ్బా ఫోటో తీసుకున్నావా పోనీ. ఇక కామాక్షి సలహా ఇస్తుందనమాట, అవైనా కవర్ గోల్డ్ కవరింగ్ ఏవైనా తీసుకొచ్చి పెట్టండి ఇంట్లో, లేకుంటే మిమ్మల్ని ఇద్దరిని ఉతికి ఆరేసి ఉరేసేస్తారు ఏకంగా అని అయితే చెప్తారు. అయితే ఇక మనోజ్ని వెంట పెట్టుకొని పోయి ఆ ఫొటోస్లో ఉన్న నగల్ని ఈ కవరింగ్ గోల్డ్ కవరింగ్ లాగా చేయించుకొని డూప్లికేట్ తీసుకొని వస్తారు తల్లి కొడుకులు ఇద్దరు. ఇంట్లో వచ్చేసరికి మీనా అలాగే అందరూ భోజనం చేస్తూ ఉంటారు, శృతి అందరూ భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడే రోహిణి వస్తుంది. మనోజ్ ఎక్కడికి వెళ్ళాడు అంటూ అడుగుతుందనమాట సత్యంని. అడిగితే అమ్మ కొడుకు ఇద్దరు కలిసి ఎక్కడికో వెళ్ళారు అన్నట్టు చెప్తారనమాట. అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటి నా గురించి నిజం తెలిసిపోయిందా ఏంటి, వీళ్ళిద్దరు కలిసి వెళ్ళారంటే అని రోహిణి టెన్షన్ పడుతూ ఉంటుంది. అయితే ఇంతలో మనోజ్ అలాగే ప్రభావతి ఇద్దరు వస్తారు. బాలు కూడా తింటూ ఉంటాడు. బాలు తినేవాడు కామ్గా తినకుండా అన్నంలో ఒక వెంట్రుక వచ్చిందని దానికోసం పెద్ద సీన్ చేసేస్తాడనమాట. అయితే ఈ హెయిర్ ఎవరిది, డబ్బులు డబ్బమ్మ నీదా, ఓ పార్లరమ్మ నీదా అంటూ మాట్లాడుతున్న టైంలో వీళ్ళిద్దరు వస్తారు. వీళ్ళిద్దరు టెన్షన్ పడ్డము ఇవన్నీ చూసిన బాలు ఏం చేశారు ఇద్దరు, ఎవరు కొంప ముంచారు, ఎందుకు అలా ఉన్నారు, ఏమైంది అని అయితే అంటూ ఉంటే ఏంట్రా ఏమైంది ఏంటి అన్నట్టు మాట్లాడతాడు. అయితే అప్పుడే సత్యం కూడా ఒక నిర్ణయం తీసుకుంటాడు. బాలు మీనాలు చెప్పకుండానే సత్యం ఒక నిర్ణయం తీసుకుంటాడు. ఏంటంటే ఇప్పుడు పైన రూమ్ కట్టాలని అనుకుంటున్నారు కదా, బాలు మీనాలు ఇద్దరు కూడా ఆ రూమ్ కోసమే డబ్బులు కూడా దాచుకుంటున్నారు. అయితే వాళ్ళ దాచుకోవడము వాళ్ళ మాటలు విన్న సత్యంకి బాధ అనిపించి మీనా ఎటు గోల్డ్ వేసుకోవడం లేదు, తన గోల్డ్ తనకి ఈ రకంగా ఉపయోగపడుతుందిలే అని ప్రభావతి వచ్చి రాగానే మీనా నగలు ఎక్కడా అని అడుగుతాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనమాట ప్రభావతి. ఇదేంటి నగలు అడుగుతున్నావు, ఏమైంది, ఆమె కదా ఆ రోజు శబ్దం చేసింది నాకు నా భర్త కొనిస్తాడు అని, మరి ఇప్పుడు నగలు అడుగుతుంది ఏంటి అన్నట్టు అంటూ ఉంటే నేనేం అడగలేదు అత్తయ్య అని మీనా చెప్తుంది అనమాట. అయినా సరే మీనా అడగలేదు సంగతి పక్కన పెడితే ఆ నగలని చెప్పగానే మీరిద్దరు ఎందుకు కంగారు పడుతున్నారు అన్నట్టు బాలు మనోజ్ నేను అలాగే ప్రభావతిని అడిగితే మాకెందుకు కంగారు, అయినా ఆ రోజు ఆ రేంజ్లో శబ్దం చేసింది కదా, మరి అలాంటప్పుడు ఇప్పుడు నగలెందుకు అని అడుగుతున్నాం అంతేనని రోహిణి కూడా వంతు పడుతుందనమాట. అయితే బాలు ఉండి సరే అయ్యి ఒకసారి ఆ నగలు తీసుకురాపో అంటే ఏంట్రా మేమేం దొంగల్లా కనపడుతున్నావా నగలు తీసుకురమ్మని చెప్తున్నావు అనగానే ఇక రోహిణి ఉండి కావాలనే అత్తయ్య వీళ్ళు మాటలు చెప్పేస్తారనమాట, శబదాలు చేసేస్తారు, అవి మళ్ళీ నిలబెట్టుకోరు, ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు పైన రూమ్ కట్టుకోవడానికి అవసరం కాబట్టి ఆ నగలు కావాలంటున్నారని చెప్పగానే ఈ మనోజ్ కూడా అవునవును అదే అయ్యుండొచ్చు అన్నట్టు మాట్లాడతాడు. అయితే సత్యం ఉండి నగలు నాకు కావాలి నువ్వు తీసుకురాపో అన్నట్టు చెప్పడంతో ఇంకా ప్రభావతి భయపడుతూ భయపడుతూ ఆ గోల్డ్ కవరింగ్ గోల్డ్ పోయి తీసుకొస్తుంది, గిల్ట్ నగలే తీసుకుని వచ్చి మీనా చేతిలో పెడుతుంది. పాపం మీనాకి అవి ఒరిజినల్ వనో డూప్లికేట్ వనో తెలియక అవి చూసుకుంటుంది అనమాట. చూసి ఇంకా సత్యం చెప్తాడు, అమ్మ అవి తీసుకుని వెళ్ళండి అన్నట్టుగా చెప్తాడు. అయితే వాళ్ళు ఒక ఫంక్షన్కి వెళ్ళాల్సి ఉంటుంది బాలు మీనాలు, అందుకోసమని గోల్డ్ కొనాలంటే ఇందులో కొంచెం మార్చాలి అన్నట్టుగా చూస్తారనమాట. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళిద్దరు ఏమో గోల్డ్ తీసుకుని వెళ్ళిపోతారు షాప్కి. అందులో మీనాకు తెలిసిన షాపు, ఈ అమ్మాయి ఏమో బాక్స్లో పెట్టుకొని ఉంటుంది ఆ నగలన్నింటినీ. అక్కడ ఒక చైన్ అయితే సెలెక్ట్ చేసుకుంటుంది. చైన్ సెలెక్ట్ చేసుకుంటే ఈలోపు కొంచెం ఫార్మాలిటీ కోసం అంటే జ్యూసో టీనో ఏదో ఒకటి ఇస్తారు కదా షాప్లో వాళ్ళు. అలా ఇచ్చినప్పుడు బాలు కొంచెం ఎటకారం చేస్తాడనమాట అక్కడ, ఈ కాఫీ ఏంటి నీళ్ళ నీళ్ళగా ఉంది, ఇదేంటి ఇలా ఉన్నాయి అన్నట్లుగా. అయితే మొత్తానికి ఒకటి సెలెక్ట్ చేసుకుంటుంది. సెలెక్ట్ చేసుకున్న తర్వాత వీళ్ళ దగ్గర ఉన్న గోల్డ్ మేము మా దగ్గర ఉన్న గోల్డ్ ఇస్తాము, అది దీనికి ఎన్ని పడుతుందో చూసి మాకు మిగిలిన అమౌంట్ చెప్తే మేము దాని ప్రకారం తీసుకుంటాం అన్నట్టు మాట్లాడతారు. సరే అని చెప్పని ఇక ఆ గోల్డ్ తీసుకొని అది ఆ డూప్లికేట్ గోల్డ్ తీసుకొని వాళ్ళు పెడతారు, తూకానికి పెడతారు.
అమౌంట్ చూసి వాళ్ళు మొత్తం ఇదంతా చూసుకొని, సార్ ఇది ఒరిజినల్ బంగారం కాదు, వీళ్ళు మన మోసం చేస్తున్నారో ఏమో అంటూ ఉంటే అప్పుడే బాలు అక్కడున్న వాళ్ళతో గొడవ పడుతూ ఉంటాడు అనమాట. కాఫీ ఏంటి ఇలా ఇచ్చారు, ఇదేంటి అని. మీనా ఊరికే ఉండండి అన్నా కూడా వినిపించుకోడు బాలు, ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాడు అనమాట. అయితే ఇంకా ఆ అబ్బాయి చెక్ చేసి వచ్చి ఇది గోల్డ్ కాదు, ఇది రోల్డ్ గోల్డ్ అని చెప్పగానే ఇంకా మీనాని చాలా చీప్గా చూస్తాడు. ఇద్దరిని అలాగే చూస్తారనమాట. అంటే వీళ్ళు డూప్లికేట్ గోల్డ్ తీసుకొచ్చి మా దగ్గర నుంచి ఒరిజినల్ గోల్డ్ తీసుకొని వెళ్ళాలనుకున్నారు, వీళ్ళు పెద్ద ఫ్రాడ్ అన్నట్టుగా. అక్కడ చెప్పాలంటే పరువు పోతుంది. అక్కడ పరువు పోయే సంగతి పక్కన పెడితే ఇక్కడ ప్రభావతికి మనోజ్కి ఈ లోపల భయం మొదలైపోతుందన్నమాట. వీళ్ళు బయటికి వెళ్ళారు, అందులో గోల్డ్ షాప్కే వెళ్ళారు, అక్కడ గనక నిజంగానే బయటపడింది అంటే మనం ఏం చేయాలరా బాబోయ్ అన్నట్టుగా తెగ కంగారు పడిపోతూ ఉంటారు. అయితే మొత్తానికి బాలుకి మీనాకి ఇప్పుడు నిజం తెలిసిపోయింది. అక్కడ పెద్ద అవమానమే జరుగుతుంది. డూప్లికేట్ గోల్డ్ తీసుకొచ్చి రియల్ గోల్డ్ తీసుకోవాలనుకున్నారు అన్నట్టు వాళ్ళు చాలా తక్కువ చేసి వీళ్ళని అనరాని మాటలని ఘోరంగా అవమానిస్తారనమాట. అసలు తట్టుకోలేని అవమానం అది. ఇక ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా బాలు కోపం అంతా ఇంత కాదనమాట. మీనా ఏమో సర్ది చెప్తూ ఉంటుంది, ఏదో జరిగింది వదిలేయండి, ఇది ఇంట్లో చెప్పకండి అని. ఇంట్లో చెప్పకుండా ఎలా ఉంటాను, అసలు డూప్లికేట్ గోల్డ్ ఇవ్వడం ఏంటి, అసలు రియల్ గోల్డ్ నేను గోల్డ్ అడిగినప్పుడే వాళ్ళు కంగారు పడ్డారు అంటే నాకు ఏదో తేడా కొట్టింది మీనా, ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తాను వాళ్ళ పని అనేది అంటూ ఉంటే, వద్దండి వద్దు, అసలు ఏం జరిగిందో మనకు కూడా తెలియదు కదా, సరే ఇక్కడ జరిగిన విషయం ఇంట్లో చెప్పకండి, ఆ గోల్డ్ కామ్గానే ఉందాము అన్నట్టు చెప్తుంది. అయితే బాలుకు మాత్రం రక్తం మరిగిపోతూ ఉంటుంది. ఎందుకు మా అమ్మ ఇలా చేస్తుంది, ఇంటిని తాకట్టు పెట్టి 10 లక్షలు ఆ పార్లర్ అమ్మకి ఇచ్చి పార్లర్ పెట్టించింది. ఆ మనోజ్ గారిని ప్రతిసారి వెనకేసుకొని వస్తూ ఉంది. వాడు 45 లక్షలు మింగేసినా కూడా వాడు నెత్తి మీద పెట్టుకొని చూసుకుంటూ ఉంది. ఎప్పటికప్పుడు మా నాన్న విషయంలో వాడు చేస్తున్న తప్పులు కానీ ఇంట్లో చేస్తున్న తప్పులకి ఆమె సమర్థించుకుంటూ వస్తుంది. ఇప్పుడు గోల్డ్ విషయంలో కూడా ఏదో జరిగి ఉంటుంది, ఆ షాప్కి ఏదో జరిగి ఉంటుంది ఫర్నిచర్ విషయంలో, వాడు మా అమ్మాయి కలిసి ఇద్దరు ఏదో చేస్తున్నారని అయితే డౌట్ నాకు వస్తుంది మీనా అని చెప్పగానే మీనా ఉండి, అవునండి వారిద్దరు మాట్లాడుకోవడం నేను విన్నాను, మనోజ్ కొంచెం కంగారు పడుతూ ఉన్నాడు, కాళ్ళు కూడా పట్టుకున్నారు అత్తయ్య గారిది, ఏమై ఉంటుంది, ఒకవేళ గోల్డ్ ఏమన్నా వాళ్ళకి ఇచ్చిందా, వాళ్ళకి ఇచ్చేసి ఉంటే రోహిణి వాళ్ళ నాన్న ఇచ్చాడు అని ఏమైనా చెప్పించిందా అన్నట్టుగా రకరకాల ఆలోచనలు అనమాట. అయ్యగారు రెండు దగ్గర మోసపోయిన విషయం తెలీదు, తెలిస్తే ఇంకేమన్నా ఉందా, మనోజ్కి పచ్చడి పచ్చడి అనమాట బాలు చేతిలో. మొత్తం మీద అయితే ఇప్పుడు బాలుకి మీనాకి అవి రియల్ గోల్డ్ కాదు, డూప్లికేట్ గోల్డ్, అది ప్రభావతి మనోజ్ ఇద్దరు కలిసి మాయం చేశారు, ఇంకేదో కుట్ర నడిపిస్తున్నారు, ఇంకేదో జరిగిందని అయితే తెలుసుకున్నారనమాట. ఇక తర్వాత ఎపిసోడ్లో ఏం జరగబోతున్నది కమింగ్ ఎపిసోడ్లో చెప్పుకుందాం. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.